విపక్షాలకి మీరు సమాధానం చెప్పొచ్చు, అధికార పార్టీకి మీరే సమాధానం చెప్పాలి. కానీ ఇప్పుడు ఈ సందర్భంలో నడుస్తున్నటువంటి చర్చ నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారు గాంధీ భవన్ వేదికగా చేసినటువంటి వ్యాఖ్యల గురించే ఈరోజు భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీ కానీ అడుగుతున్నటువంటి ప్రశ్న.
సార్
ఇంతకీ ఈ రెండింటికి లింక్ ఉందా లేదా, లేక రెండు వేర్వేరు అంశాలా, లేక ఈ రెండు అంశాలని ముడిపెట్టి మీరు ఏమైనా మోసం చేయదలుచుకున్నారా?
నేనేమంటున్నా
ఇది వారి ప్రశ్న, దానికి మీ సమాధానం.
మురళి గారు నేనేమంటున్నా, ఇప్పుడు రైతు రుణమాఫీకి సంబంధించి, అదే రైతు భరోసాకు సంబంధించి పడుతున్న అంశాలు పక్కన పెట్టి రైతు భరోసా ఎప్పుడు పెడతారు మీరు? కాంగ్రెస్ వాళ్ళు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? అరే అసలు ఆ పడుతున్న అంశం కూడా తెలిసి కూడా అబద్ధాలు ఆడడం అంటే ఏంది? రైతు భరోసా ఇవ్వలేదు అన్నట్టుగా. ఇలా టీఎస్పీఎస్సికి సంబంధించి మీకు తెలియదా? అది మనకు యూపీఎస్సీ నుంచి క్లియరెన్స్ ఇవ్వాలి. ఆ ఉన్న ఆయన రాజీనామా చేసిండు, రాజీనామా చేసి మేము వద్దన్నా కూడా ఆయన రాజీనామాను ఇంకా వెనక్కి తీసుకోవాలి. ఆ హక్కు ఆయనకున్నది కాబట్టి ఆయన వాడుకున్నాడు. ఇమ్మీడియట్గా కొత్త టీఎస్పీఎస్సీ చైర్మన్ ఒక 5 మెంబర్లు పెడితే వాళ్ళు ఇమ్మీడియట్గా కూర్చొని జాబ్లకు సంబంధించి ఇవ్వాలా. మీరు ఒక చర్చ చూడండి, దాదాపు 6,000 పైచిలకు నర్సింగ్లది ఇప్పుడు ఈరోజు ఎల్బీ స్టేడియంలో ఉద్యోగాలకు సంబంధించి నర్సింగ్లకు ఇచ్చిండ్రు వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్. ఎప్పుడన్నా ఇట్లా ఒక ఏంది ఉద్యోగాల పండుగ చేసిండ్రా మీరు? ఇవన్నీ కూడా అది పక్కదా పోయి సార్ 6 గ్యారెంటీలు పక్కన ఏంటి? 6 గ్యారెంటీలో మీకు లెఫ్ట్ అవుట్ అయింది ఏంటి? ఇంకా 5 లక్షల రూపాయలు విద్యార్థులకు కోచింగ్కి సంబంధించి ఎగ్జామ్స్ పడంగానే 5 లక్షల రూపాయలు వస్తాయి. ఎగ్జామ్స్ మనం నోటిఫికేషన్ ఏమైతుంది? అరే ఎంత ఆతృత ఉన్నది వీళ్ళకు.
ఏం మాట్లాడతారు మురళి గారు, ఇంత
6 గ్యారెంటీల్లో ఆర్థిక అంశాలు
కానీ దయాకర్
విచిత్రమైన కాదు.
చాలా తక్కువ ఉన్నాయని చెప్పిన నేను
గారు ఒక్క విషయం మీరు
అసలు 6 గ్యారెంటీలు
12 నుంచి 10
స్పష్టంగా చెప్పడం లేదు. ఈ 6 గ్యారంటీలకి 17 మంది ఎంపీలకి లింక్ ఉన్నదా లేదా?
ఏం చేసారో చెప్పాలి కదా. అసలు ఏం చేసిరు 6 గంటల్లో?
17 మంది ఎంపీలు వస్తేనే ఈ అమలు చేస్తామనేటువంటి మాట మీరు ఏమైనా మాట్లాడుతున్నారా? అలా మాట్లాడితే అది మోసం కాదా? లేక విపక్షాలు ఏమైనా ఆ రెండు మాటల్ని క్లబ్ చేసి ప్రజలు తప్పుదారి పట్టిస్తున్నారా?
సార్ ఇప్పుడు
ఏం జరుగుతోంది ఈ విషయంలో? అధికార పార్టీగా మీరే క్లారిటీ ఇవ్వాలి.
ప్రతిపక్ష నేనేమంటున్నా మురళి గారు, వాళ్ళు అడిగే హక్కున్నా చేయాల్సిన బాధ్యత ఉన్నప్పుడు మేము చేస్తున్న ఉన్న వైనాన్ని వాళ్ళు విమర్శించే తీరుని చెప్పిన 100 రోజులు కానే కాలేదంటున్నా.
ఓకే
10 సంవత్సరాల్లో మీరు చేయలేనివి 100 రోజుల్లో చేయమంటున్నారు అంటే మీకైతేనేమో 10 సంవత్సరాలు అయినా సరే అసలు ఎలాంటివి ఉండవు. రెండోది మా టైం బౌండ్ కూడా చెప్పినాం కదా, అది పక్కన పెట్టండి. ఇప్పుడు మీరు అన్నారు ఎంపీ ఎలక్షన్లకు లేదు ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి అని అంటే 6 గ్యారంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ వెనక్కు తగ్గితే 17 ఎంపీలలో ప్రజలు తాము ఆలోచించుకోరా? ఆ మాత్రం సోయలేదా రాజకీయ పక్షంగా మాకు ఏ నిర్ణయాలు ఎప్పుడు తీసుకోవాలని? గీకి గీకిపోయిన ఆర్థిక వ్యవస్థని ఇలా మొత్తం గాడిలో పెట్టడానికి సమయం పడుతున్నది. ఒక్కసారి ఎటుపోయిన ఈ డబ్బులన్నీ దాదాపు 32,000 కోట్ల పైచిలకు మిగులు బడ్జెట్ ఉండాలి. ఎవరికి ఇచ్చిండ్రు? రైస్ మిల్లర్లకు సంబంధించిన చర్చ వస్తున్నది, లేదంటే రైతు భరోసాకు సంబంధించి ఎక్కడికో వెళ్ళిపోయినా అని తెలుస్తున్నవి అన్నీ తీస్తున్నాం కదా ఒక్కొక్కటి. అట్లా తీస్తేనే అప్పుడే కక్ష సాధింపు చర్యలు అంటారు. అరే ఏంది వీళ్ళతో నాకు అర్థం కాదు, ఇంత అసహనం ఎందుకు ఇంత పొద్దుగాల మీకు? నేను అంటున్నా మీ మాజీ ముఖ్యమంత్రి గారు నాయకునిగా రానియండి, ఆయన మోడల్ ఏందో చెప్పనియండి.
ఓకే దయాకర్ గారు, మేము ఆల్రెడీ చేస్తున్న విపక్షాలదే అసహనం, ఇది కదా మీ ఆర్గ్యుమెంట్.